తాతయ్య తాతయ్య, గుండులో గుమ్మడికాయలాగా ఉన్నా.
గుండులో గుమ్మడికాయలాగా ఉన్నానా? కూర వండుకుని తినేకిరా మనవడా.
ఏంటి బాగా రెడీ అయ్యి ఎక్కడికో వెళ్తున్నావు?
సినిమాకి వెళ్తున్నాం రా మనవడా.
తాతయ్య తాతయ్య నేను వస్తా తాతయ్య, ప్లీజ్ తాతయ్య.
దీన్ని సినిమాకి తీసుకెళ్తే కూల్ డ్రింక్ అని, పాప్కార్న్ అని, సమోసా అని నా దగ్గర ఉన్న డబ్బులన్నీ ఖర్చు పెడతాడు. ఒకవేళ కొనిపెట్టలేదనుకో, జోరీగలాగా నా చెవులో కథ మొత్తం ముందే చెప్పేస్తాడు. అందుకని వీడిని సినిమాకి తీసుకెళ్తే నాకు పెద్ద బొక్క ఏర్పడుతుంది. నువ్వు రావడం కుదరదు, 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 కుదరదు.
అయితే కుదరదు అంతేగా?
అంతే. ఇంతకి నేను ఏ సినిమాకి వెళ్తున్నా తెలుసా? హంతకుడు ఎవరు ఎవరు ఎవరు?
హంతకుడు ఎవరు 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 ఎవరు? ఆ సినిమాకా?
ఆ సినిమాకేరా. ఆ సినిమాలో చివరి వరకు హత్య చేసింది ఎవరో తెలియదుట. Super duper suspense thriller cinema అంటారా?
సరే నువ్వే వెళ్ళు, కానీ ఒక్క మాట.
ఏంటో ఒక మాట.
ఓకే, ఆ మాట విని నువ్వు హ్యాపీగా సినిమాకి వెళ్ళు. ఆ సినిమాలో హంతకుడు ఆ ఇంట్లో పనిచేసే కారు డ్రైవరే.
ఏంటి ఆ సినిమాలో హత్య చేసేది ఆ ఇంట్లో కారు డ్రైవరా?
మా ఫ్రెండ్ వాళ్ళ నాన్న చూసి చెప్పేశారు. ఇప్పుడు వెళ్ళి ఆ సస్పెన్స్ సినిమా బాగా చూడు.
ఇంకా సస్పెన్స్ ఏంట్రా నా సన్నకి సన్ను.